కైలాసంలో కూడా అందరూ ఉన్నటువంటి భక్తులందరూ ఆ గణపతిని ప్రతి ఇంటికి పిలుచుకొని ఉండ్రాళ్ళు, భక్ష్యాలు, భోజ్యాలు, పండ్లు, పలహారాలు అన్ని నైవేద్యంగా సేవించి తిరిగి సాయంకాల సమయానికి వచ్చేసరికి ఆ పొట్టంతా పెద్దగా అయిపోయిందంట. ఎంత పెద్దగా అయిందంటే సాష్టాంగ నమస్కారం చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే కాలు నేలకాంతే చేతులు పైకి లేస్తున్నాయంట, చేతులు కిందికి కానిస్తే కాళ్ళు పైకి లేస్తున్నాయంట. ఇది చూసినటువంటి పరమేశ్వరుని తలపై ఉన్నటువంటి చంద్రుడు పక్కుమని నవ్వుతూ ఉన్నాడంట. నా కుమారుని చూసి నవ్వుతావా అని చెప్పేసి పార్వతీదేవి కోపంతో ఆ యొక్క చంద్రుని శపిస్తూ ఉందంట. ఏమిటయ్యా అంటే, నువ్వు ఏ విధంగా అయితే చూసి నవ్వుతూ ఉన్నావో నిన్ను ఎవరైతే చూస్తారో వారందరికీ కూడా నీలాపనిందలు కలుగాక అని చెప్పి శపిస్తూ ఉందంట. వెంటనే దేవతలందరూ కూడా పార్వతీదేవి దగ్గర వచ్చి, దేవి, చంద్రుణ్ణి చూడకుండా ఎవరు కూడా జీవించలేరు కాబట్టి ఈ శాపాన్ని కొంతవరకు ఉపశమనించాలని చెప్పగానే పార్వతీదేవి చెప్తుందంట, ఎవరు ఏ రోజైతే నా కుమార్తుడైనటువంటి గజాన్ని చూసి నువ్వు నవ్వినావో ఆ రోజు మాత్రమే ఈ నింద వర్తిస్తుంది. అంతే, వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రను నెలవంకను చూస్తారో వారికి ఈ దోషం కలుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారంట. మరి.